ఓకే, నా పేరు సోమదల గణేష్, జిల్లా ఉపాధ్యక్షుడు. ఈరోజు మేము ధర్నా చౌక్ కాడికి రావడం కారణం ఏంటంటే, ప్రధానంగా కార్మికుల సమస్యలు దినవారీగా పెరిగిపోతూనే ఉంది. నేటికి కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి అనేక ఇబ్బందులు పెట్టడం వల్ల మరి గత పోరాటంలో 32 డిమాండ్ మినిట్స్ ప్రకారంగా రాసిన విధానాల్ని ఈరోజు కూటమి ప్రభుత్వం ఇక్కడ కౌన్సిల్లో కూడా ఏమాత్రం మాత్రం తీర్మానం అనేది జరగట్లేదు. ఎక్కడ దత్తు పోస్టులు అక్కడే ఉన్నాయి, ఎక్కడ సిక్ పోస్టులు అక్కడే ఉన్నాయి. ఉపాధి కల్పించాలని చెప్పేసి మొన్న కౌన్సిల్లో తీర్మానం చేసినప్పుడు కూడా నేటికి ఈ రోజు వరకు నిమ్మక నీరెత్తినట్టుగా ఈ జీవీఎంసీ అధికారులు వ్యవహరిస్తున్నారు. దీనికి జిల్లా కలెక్టర్ గారి దగ్గర కూడా మేము అప్పీల్ చేశాం. ఈరోజు చూస్తే కాంట్రాక్ట్ వ్యవస్థ తీసుకొచ్చినా కూడా ఎస్ఎల్ఎఫ్ ద్వారా కూడా కొన్ని కార్మిక వర్గానికి కూడా జీతాలు కూడా నేటికి ఈ రోజు వరకు కూడా అందట్లేదు. అయినా కూడా పారిశుద్ధ్య కార్మికులు సహనంతో ఈరోజు నగరాన్ని శుభ్రం చేస్తూ ఉన్నా కూడా మరి కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవైన ముఖ్యమంత్రి గారు ఈరోజు సమిటి అనేది తీసుకొచ్చి విశాఖపట్నంలో చేశారు. సమిటి అనే పద్ధతి ఏంటి అంటే ఒక కార్మిక వర్గానికి ఈరోజు న్యాయమైన కూర్చోవాలని చేయాలి కానీ అదానికి అంబానికి దళారులకి పెంచడానికి విధానాలు తీసుకొచ్చి కార్మిక వర్గం ఉక్కుపాదం మోపితే మరి రానున్న భవిష్యత్తులో రాష్ట్ర వ్యాప్తంగా ఖచ్చితంగా మరో గుణపాఠం ఈ ప్రభుత్వానికి మేము చెప్తామని చెప్పేసి ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాను.
నా పేరు కొత్తపల్లి ఎర్నాడు. మేము జోన్ 8 నుంచి లోడర్స్ కింద మొత్తం అన్ని జోన్లు 1 నుంచి 8 జోన్లకి బాధ్యత వహిస్తున్నాం. మా లోడర్స్ సమస్య వచ్చి ఏంటంటే రోజుకి 450 రూపాయలు చొప్పున అని చెప్పి కాంట్రాక్ట్ వైజ్గా తీసుకోవడం జరిగింది. ఇప్పటికి మేము జాయిన్ అయ్యి 2 సంవత్సరాలు అవుతుంది సుమారుగా. కానీ ఇప్పటికి వచ్చి మాకు సమాన వేతనం అనేది లేదు. ఇప్పటికి ఆ 450 రూపాయలు కూడా ఎప్పుడు పడింది లేదు. నెల జీతం వచ్చేటప్పటికి 7,000 8,000 పడుతుంది. అలానే ఇప్పుడు స్లమ్ లెవెల్ ఫెడరేషన్ ద్వారా తీసుకుంటామని చెప్పి మొన్న కౌన్సిల్లో మీటింగ్లో ఆమోదించడం జరిగింది. అయితే ఇప్పుడు తీసుకున్న తర్వాత కూడా 2 నెలలు అవుతుంది. 2 నెలల నుంచి కూడా మాకు జీతాలు లేవు. అడిగితే కూడా అదిగో ఇదిగో పులి మేక అని చెప్పడం జరుగుతుంది. అలానే పిఎఫ్ఈఎస్ ఈ 2 సంవత్సరాలు కూడా ఇప్పుడు వచ్చి రూపాయి కట్టలేదు. ఏదైనా డ్యూటీలో కార్మికుడికి ఏదైనా సమస్య వస్తే దానికి ఎవరు రెస్పాన్స్ అనేది ఎవరు చెప్పట్లేదు. అధికారులు కూడా కాంట్రాక్ట్ పక్షాన్ని కొమ్ము కాస్తున్నారు. ప్రతి ఒక్క అధికారి కూడా కాంట్రాక్ట్గా సపోర్ట్ చేస్తున్నారు. దీనికి మాకు న్యాయం చేయమని చెప్పేసి మేము కూడా లోటస్ తరపు నుంచి మేము అందరం కూడా 650 మందిలో 600 కార్మికులు తీసుకుంటామని చెప్పారు. మిగతా 50 మందిని కూడా స్పేర్ వాళ్ళు తీసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. మమ్మల్ని అందరినీ కూడా న్యాయం చేయమని చెప్పి మా సిఐటి యూనియన్ తరపు నుంచి అందరి కార్మికులను కూడా ఇప్పుడు ఈరోజు ధర్నాకు రావడం జరిగింది. జిందాబాద్ సిఐటియు. నా పేరు నాని.
మొత్తం అందరూ కూడా ఇళ్ళలో ఉంటే మున్సిపాలిటీల్లో పనిచేస్తున్న అన్ని సెక్షన్ కార్మికులు కూడా పనిచేస్తారు. కాబట్టి ఈరోజు దేశంలో కూడా మున్సిపల్ కార్మికుల పేరు మీద ఫ్రంట్ లైన్ వారియర్స్ అన్నాం. మరి ఫ్రంట్ లైన్ వారియర్స్ అని చెప్పి పేరు పెట్టి ఒకటే కాదు.